జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ చూసి కళ్ళు మండిపోయి ఏం చేయాలనో అర్థం కాక బుర్రలు పాడైపోయి జాతరలాగా వస్తున్నటువంటి జనాలను చూసి ఓర్వలేక ఏమీ చేతగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారితో ఒక చిన్న పాప దేవికారెడ్డి అనే పాప ఫోటో దిగిన పాపానికి చిన్న పాపని కూడా చూడకుండా పిల్ల మీద ట్రోల్స్ చేస్తున్నారంటే ఇంత నీచమైన రాజకీయం చేయడం అవసరమా అనిపిస్తుంది. ఆ పాప వాళ్ళ నాన్నగారు ఎక్కడో ఒక షాపులో నెల జీతానికి పనిచేస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ షాపుకే పార్ట్నర్ని చేసింది. వాళ్ళ తల్లి ఒక కాలేజీలో జీతం పనిచేస్తున్నటువంటి ఒక టీచర్ని అద్దె ఇంట్లో ఉంటుంటే ఆ అపార్ట్మెంట్ మొత్తానికే ఓనర్లను చేసేస్తుంది. ఆ పాప మీరున్నట్టు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లోనే ఎక్కడో చదవట్లేదు, ఆ లోకల్ ఉన్న భారతీ స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతుంది అమ్మాయి. అంటే మీకు ఇష్టం వచ్చినట్టు. ఇంకా ఇంతకన్నా ఘోరం ఏంటంటే ఆ లోకల్ ఉన్న వైఎస్ఆర్సీపీ రెడ్డి రజనీ కూతురు అని చెప్పేసి క్రియేట్ చేస్తున్నారు. ఎవరి పిల్లల్ని ఎవరికి అటాచ్ చేసి ఏం క్రియేట్ చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉంది. ఆ మీ మట్టి బుర్రలకు అర్థం అవునటువంటి విషయం ఏంటంటే అది ఒక జెన్యున్ ఫీలింగ్. ఎందుకంటే మీరు పిల్లల్ని కూడా ముట్టుకోరు, దగ్గరకు రానివ్వరు, మీకు ఎట్లా తెలుస్తుంది ఆ ఎమోషన్స్? అలాంటి ఎమోషన్స్ కోసం మీరు ట్రోల్స్ తప్పితే మీకేమీ చేత కాదని మరోసారి ప్రూవ్ చేస్తున్నారు.